నమస్తే, welcome to A N R News Updates. Telangana weather పై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. రానున్న ఐదు రోజులు ఉదయం వేళ పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని చెప్పారు. కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు తక్కువగా నమోదవుతాయని హెచ్చరించారు. నేడు పదిహేడు నుంచి ముప్పై డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతాయని పేర్కొన్నారు. పదకొండు నుంచి పదిహేను డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతాయని చెప్పారు. ఈ మేరకు ఆయా జిల్లాలో ఎల్లో అలర్ట్ ఇచ్చింది. రాష్ట్రంలో పొడి వాతావరణం ఉంటుందని, ఎటువంటి వర్షం హెచ్చరికలు లేవని అన్నారు. ఇక హైదరాబాద్ నగరంలో ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుందని చెప్పారు. ఉదయం వేళల్లో పొగమంచు ఎక్కువగా కురిసే ఛాన్స్ ఉంటుందని పేర్కొన్నారు. గరిష్ట మరియు కనిష్ట ఉష్ణోగ్రతలు నగరంలో వరుసగా ముప్పై డిగ్రీల సెల్సియస్ నుంచి పదిహేడు డిగ్రీల సెల్సియస్ గా నమోదయ్యే ఛాన్స్ ఉంటుందన్నారు. ఉపరితల గాలులు తూర్పు ఆగ్నేయ దిశలో గంటకు నాలుగు నుంచి ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వీస్తాయని చెప్పారు. ఈ మేరకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చలిగాలుల నేపథ్యంలో అనారోగ్యం బారిన పడే ఛాన్స్ ఉంటుందని జాగ్రత్తలు తీసుకోవాలని నిపుణులు చెబుతున్నారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో హైదరాబాద్ నగరంలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. మోందా మార్కెట్ ప్రాంతంలో పద్దెనిమిది పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్, వెస్ట్ మారేడుపల్లి, షేక్పేట, రియాసత్ నగర్లో పద్దెనిమిది పాయింట్ నాలుగు డిగ్రీల సెల్సియస్, కాంచన్బాగ్, చాంద్రాయణగుట్టలో పద్దెనిమిది పాయింట్ ఏడు డిగ్రీల సెల్సియస్, జూబ్లీ హిల్స్ గోల్కొండలో పద్దెనిమిది పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్, ఓయూలో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్, షేక్పేట, అడ్మెట్, మెట్టుగూడ, బంజారా హిల్స్ లో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది డిగ్రీల సెల్సియస్, బౌద్ధ నగర్, తిరుమలగిరి, బండ్లగూడలో పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్, లంగర్ హౌస్, కందికల్ గేట్, బోరబండలో పంతొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల సెల్సియస్, ముషీరాబాద్, హిమాయత్ నగర్, చిలకలగూడలో పంతొమ్మిది పాయింట్ మూడు డిగ్రీల సెల్సియస్ నమోదైందన్నారు. రానున్న రోజుల్లో చలి తీవ్రత పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు. జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా వృద్ధులు, బాలింతలు, చిన్న పిల్లలు, గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలన్నారు. శ్వాసకోశ సమస్యలు వచ్చే ఛాన్స్ ఉన్నందున చలిగాలులు బయటకు వెళ్ళకపోవడమే ఉత్తమని చెప్పారు. పొగమంచు కారణంగా యాక్సిడెంట్ జరిగే ప్రమాదం ఉందని వాహనదారులు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు.